యిర్మీయా గ్రంథంలో ఇజ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా అని దేవుడు అన్నాడు. ఇక్కడ కుమ్మరివాడు అంటే దేవుడు, మట్టి అంటే మనమే. కుమ్మరివాడు ఒక మట్టి తీసుకొని దాన్ని నీళ్ళలో నానబెట్టి దాన్ని మెత్తగా తొక్కి దానిలో ఉన్నటువంటి మలినాలు ఏవైతే ఉన్నాయో, పుల్లలు కానీ గడ్డి కానీ రాళ్ళు కానీ వాటన్నిటినీ తీసివేసి మెత్తటి మట్టిగా చేసి సారి మీద పెట్టి దాన్ని ఒక వస్తువుగా ఎలా తయారు చేస్తాడో, మనం కూడా దేవుని వాక్యంతో నానబెట్టబడి ప్రార్థనతో నలగొట్టబడినప్పుడు మనలో ఉన్నటువంటి వ్యసనాలు ఏవైతే ఉన్నాయో, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, అంటే మలినాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దేవుడు తీసివేసి కుమ్మరివాడు ఆ మంటిని తన చేతిలోకి తీసుకొని వస్తువుగా ఎలా తయారు చేశాడో, దేవుడు మనల్ని తన చేతిలోకి తీసుకొని తన స్వారూప్యంలోకి మార్చుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి ప్రార్థనా జీవితం మనం అందరం కలిగి ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆమేన్.